గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాశుల వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతూ ఉంది, వారు ఈ మాసంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి పనులు చేయాలి అనే విషయాలను చర్చించుకుంటూ, దాంతోపాటు మనకు ఈ యొక్క సెప్టెంబర్ మాసం విశేషమైనటువంటి కొన్ని పండుగల గురించి కూడా చెప్పుకుందాం. సెప్టెంబర్ మాసంలో ముఖ్యంగా మనకు సెప్టెంబర్ ఏడవ తేదీ భారతదేశంలో కనిపిస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు ఆదివారం రాత్రి ఏర్పడబోతూ ఉన్నది. తర్వాత ముఖ్యంగా సెప్టెంబర్ ఆరవ తేదీ మనకు భాద్రపద శుక్ల చతుర్దశి, మరి వినాయక నిమజ్జన ఉత్సవ కార్యక్రమం కూడా కనబడుతూ ఉంది. అదేవిధంగా మహాలయ పక్ష ఆరంభం కూడా భాద్రపద మాసంలోనే ప్రారంభం అవుతూ ఉంది. విశ్వకర్మ జయంతి ఈ మాసంలోనే ఉంటూ ఉంటుంది. ఇవన్నీ చూస్తున్నప్పుడు భాద్రపద మాసంలో ఎక్కువ శాతం మనకు మరి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది అనే విషయాన్ని గమనించినప్పుడు చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో మరి మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మరి ఈ యొక్క సెప్టెంబర్ మాసం వీరికి ఎంతవరకు అనుకూలంగా ఉంటుందనే విషయాన్ని మనము గమనిద్దాం. ఈ సెప్టెంబర్ మాసంలో మకర రాశి వారి యొక్క జాతకాన్ని గమనించినప్పుడు, గ్రహ సంచారాన్ని చూసినప్పుడు వీరికి సూర్యగ్రహం ఎనిమిది తొమ్మిది స్థానాలలో సంచారం అనేది వీరికి ఉపయోగపడే విధంగా లేదు. కాబట్టి వీరికి గత కొంతకాలంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు మళ్ళా ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎముకలకు సంబంధించినటువంటి సమస్యలు వీరికి సెప్టెంబర్ మాసంలో ముందుకు వస్తాయి. తర్వాత మకర రాశి జాతకులకు కుజుడు తొమ్మిది పది స్థానాలు, కుజగ్రహం కూడా అనుకూలంగా లేదు. కాబట్టి కొంతవరకు రుణ ఒత్తిడులు ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. మీకు ఎవరైతే మీరు వ్యాపారం జాయింట్ వ్యాపారం చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాటిలో లాసిపోవడం, వాళ్ళు మీ పైన ఒత్తిడి తేవడం అనేది ఈ నెలలో గమనించదగ్గటువంటి విషయం. తర్వాత బుధగ్రహం మాత్రం కొంతవరకు వీరికి అష్టమ స్థానంలో అనుకూలంగా కనబడుతూ ఉన్నాడు. తర్వాత మరి గురుగ్రహాన్ని చూసినప్పుడు ఆరవ స్థానంలో గురుగ్రహం కనబడుతూ ఉంది మకర రాశి వారికి. కాబట్టి గురుగ్రహం కూడా మధ్యమమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. శుక్రగ్రహం ఏడు ఎనిమిది స్థానాలలో మధ్యమమైనటువంటి ఫలితాలు, అంటే భార్యాభర్తల యొక్క సంబంధం, దాంపత్య సుఖజీవనం అనేది ఒడిదొడుకులతో సాగే అవకాశంగా కనబడుతుంది మకర రాశి వారికి. తర్వాత వీరికి శని భగవాన్ని చూసినప్పుడు మకర రాశి వారికి శని చాలా అనుకూలంగా ఉన్నాడు. మూడో స్థానంలో శని ఉన్నప్పుడు కొంతవరకు లాభాలు చేస్తాడు. ఎందుకంటే గురువు యొక్క అనుకూల్యత లేకున్నా కూడా శని అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మీరు ఆశిస్తున్నటువంటి పదవులు రావడం కానీ లేదా వ్యాపారంలో కొంత వృద్ధి పొందడం కానీ జరిగే అవకాశాలు మీకు కనబడుతూ ఉన్నాయి. తర్వాత రాహువు కేతువులు చూసినప్పుడు రెండు ఎనిమిది స్థానాలలో రాహువు కేతువులు అననుకూలంగా కనబడుతూ ఉన్నారు. కాబట్టి మకర రాశి జాతకులు ముఖ్యంగా ఇప్పుడు ఈ చంద్రగ్రహణం రోజున నియమాలు పాటిస్తూ నదీ స్నానం చేస్తూ వారు చక్కగా దాన ప్రక్రియ చేయడం, లయకారుడైనటువంటి శివునికి రుద్రాభిషేక కార్యక్రమం చేయించుకోవడం, వీలైతే మకర రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు దుర్గామాతకు సంబంధించినటువంటి నవచండి పూజా కార్యక్రమం చేయించుకోవడం అనేది శ్రేయస్కరంగా వాళ్ళకు చెప్పడం జరుగుతూ ఉంది. ఓం తత్సత్. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉంది అనే విషయాన్ని తెలుసుకుంటే, మీనరాశి వారికి రవిగ్రహం ఈ మాసంలో సెప్టెంబర్ మాసంలో ఆరు ఏడు స్థానాలు సంచారం కనబడుతూ ఉంది. అంటే ఆరో స్థానంలో సూర్యుడు గమ సంచారం చేసినప్పుడు కొంతవరకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎదురుకావు. ఎప్పుడైతే ఏడో స్థానానికి వస్తూ ఉంటాడో కొంత అనారోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. తర్వాత కుజుడు ఏడు ఎనిమిది స్థానాలలో సంచారం చేస్తూ ఉన్నాడు. కుజగ్రహ సంచారం కూడా వీరికి అనుకూలంగా లేదు. రుణ ఒత్తిడులు, మానసిక పరమైనటువంటి చిత్త చాంచల్యం కూడా వీరికి కనబడుతూ ఉన్నది.
తర్వాత ముఖ్యంగా బుధగ్రహాన్ని చూసినప్పుడు పదిహేను రోజులు ఆరవ స్థానంలో, పదిహేను రోజులు ఏడవ స్థానంలో బుధుని యొక్క సంచారం. అంటే బుధుడు ఆరవ స్థానంలో సంచరించినప్పుడు చక్కనైనటువంటి ఆలోచనలు బాగా పనిచేస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి మనకు తెలుసున్న విషయాన్ని కూడా మనం మర్చిపోయే మెమోరీ పవర్ లాస్ అయ్యే అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత గురుగ్రహాన్ని గమనించినప్పుడు వీరికి మరి గురుగ్రహము చతుర్థ స్థానంలో గురుగ్రహం ఉన్నాడు. అంటే గురువు యొక్క అనుకూల్యత లేదు. తర్వాత మరి శుక్రగ్రహము పంచమ షష్టమ స్థానం అంటే ఐదు ఆరు స్థానాల్లో ఉన్నాయి. శుక్రగ్రహం కొంతవరకు అనుకూలంగా ఉన్నాడు. ఏదైనా కూడా ఆలోచన వచ్చినప్పుడు భార్యాభర్తలు కలిసి ఆలోచించి పనిచేయడం శ్రేయస్కరంగా చెప్పవచ్చు వీళ్లకు. తర్వాత ముఖ్యంగా శనిగ్రహాన్ని చూసినప్పుడు జన్మంలో శని అనుకోనటువంటి ప్రమాదాలు, ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు, యాక్సిడెంట్లు ఇటువంటి జరిగే అవకాశం ఉంది. ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం వీరికి శ్రేయస్కరంగా చెప్పవచ్చు. తర్వాత వీరికి మరి రాహువు పన్నెండో స్థానంలో, కేతువు ఆరవ స్థానంలో, కేతుగ్రహం యొక్క అనుకూలిత ఉంది కాబట్టి వీరికి మరి వీరిలో ఉన్నటువంటి నాలెడ్జ్ అనేది వీరికి ఉపయోగపడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు మనకు విశ్వావసునామ సంవత్సరంలో సంభవిస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం ఏదైతే ఉందో మీనరాశి వారికి అశుభమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంది. కాబట్టి చంద్రుని యొక్క ఆరాధన తప్పకుండా మీరు చేయండి. ఏడవ తేదీ సెప్టెంబర్ ఏడవ తేదీన మీరు గ్రహణానికి ఉన్నటువంటి నియమాలు పాటిస్తూ దాన ధర్మం చేయండి. ఎనిమిదవ తేదీన లయకారుడైనటువంటి శివుని యొక్క అభిషేకం చేయండి. వీలైనంత వరకు దేవాలయాలలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని కూడా మీరు తీసుకోండి. మీకు తప్పకుండా మరి ఈ సూచనలతోటి ఈ సెప్టెంబర్ మాసం అనుకూలంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఓం స్వస్తి.